రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు పాలనా పగ్గాలు చేపట్టిన తర్వాత తనకు సన్నిహితంగా ఉంటూ వచ్చినటువంటి ఐఏఎస్లలో ప్రముఖంగా చెప్పుకోవాల్సినటువంటి ఐఏఎస్ కూడా విజయ్ కుమార్ గారు. గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలైనా, విద్యాశాఖల్లో అయినా, మున్సిపల్ రిలేటెడ్ అయినా, అంటే పట్టణాభివృద్ధి రిలేటెడ్ ఈయన పేరు బాగానే వినిపించేది. అండ్ నెల్లూరు, ఒంగోలు, కృష్ణా జిల్లాలకు కలెక్టర్లుగా కూడా పనిచేసిన అనుభవం కూడా ఉండే. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకున్నటువంటి కొన్ని పాలనాపరమైన నిర్ణయాల్లో, వాటి అమలులో, వాటి ఆలోచనల్లో ఎక్కువగా వినిపించిన పేరు విజయ్ కుమార్, ఈ రిటైర్డ్ ఐఏఎస్. ఆయన రిటైర్డ్ అయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు వేరే బాధ్యతలు కూడా అప్పగించి ఉన్నారు. ఆయన తర్వాత ఈయన ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి ఎన్నికల్లో పోటీ చేయాలి అనే తలంపుతోటి నెల్లూరు జిల్లా, అదే ఉమ్మడి నెల్లూరు జిల్లా తడ దగ్గర నుంచి తుని వరకు కూడా పాదయాత్ర కూడా చేసినట్టున్నారు. మొత్తం మీద కంటిన్యూ చేశారో లేదో తెలియదు కానీ మొత్తం మీద పాదయాత్ర కూడా చేశారు. ప్రకాశం జిల్లాలోని ఒక నియోజకవర్గం నుండి ఈయన బరిలోకి దిగాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అని చెప్పి భావించారు. కానీ వైసీపీ ఆయనకు అక్కడ అవకాశం ఇవ్వలేదు. సో ఆయనకు అవకాశం ఇవ్వకపోయేసరికి ఒక్కసారిగా ఆయన తీవ్ర అసంతృప్తికి గురయ్యారు. అసంతృప్తికి గురై అప్పటి నుంచి ఇక జగన్మోహన్ రెడ్డి గారి మీద, వాళ్ళ ప్రభుత్వం మీద తీవ్రమైన విమర్శలు ఎక్కువ పెట్టడం అనేది చేస్తూ వస్తున్నారు. ఇందులో భాగంగా మొదట తెలుగుదేశం పార్టీ సొంత మీడియాలకు ఇంటర్వ్యూలు, డిబేట్లు ఇచ్చి జగన్ సర్కార్ని టార్గెట్ చేసుకుంటూ విమర్శలు చేసినటువంటి ఈ రిటైర్డ్ ఐఏఎస్ విజయ్ కుమార్ ఇప్పుడు కొత్త పార్టీని ప్రకటించారు. నాగార్జున యూనివర్సిటీ ప్రాంగణంలో జరిగినటువంటి ఒక సభలో ఆయన లిబరేషన్ కాంగ్రెస్ లిబరేషన్ కాంగ్రెస్ పేరిట ఒక కొత్త పార్టీని ప్రకటించి జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ మీద తీవ్రమైన విమర్శలు ఎక్కుపెట్టారు. పేదల ప్రతినిధిగా చెప్పుకుంటూ ఉంటారు జగన్ గారు. అదే నిజమైతే మరి పెత్తందారుల నుంచి భూములను, పెత్తందారుల భూములను లాక్కొని పేదలకు పంచిపెట్టాలి, అది చేతల్లో చూపించమనండి, అప్పుడు పేదల ప్రతినిధి అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ ప్రభుత్వం దళితులకు, గిరిజనులకు ఏం చేయలేదు. గిరిజనులు ఇప్పటికీ సుదూర సుదూరమైన ఆసుపత్రులకు వెళ్ళలేక చాలామంది మార్గమధ్యంలోనే చనిపోతూ ఉన్నారు. దళిత గిరిజన వ్యతిరేక నిర్ణయాలు ఈ ప్రభుత్వం తీసుకుంటూ ఉంది అని సరే చాలా విమర్శలు అయితే చేసుకుంటూ వస్తూ ఉన్నారు. మరి అప్పుడు ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తారో చూడాలి. సపరేట్గా లిబరేషన్ కాంగ్రెస్ అని ఒక పార్టీ మీరు పెట్టుకున్నారు కాబట్టి ఏదో నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారు, మరి ఎక్కడి నుంచి పోటీ చేస్తారో అన్న విషయం అయితే చూడాలి.
ఓవరాల్గా విజయ్ కుమార్ గారు ఏ ప్రభుత్వం అన్నా కనుక ఆ ప్రభుత్వానికి చాలా దగ్గరగానే ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు కూడా ఆ ప్రభుత్వానికి దగ్గరగానే చంద్రబాబు నాయుడు గారికి సన్నిహిత ఐఏఎస్గానే ఈయన మెలుగుతూ వచ్చారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి కూడా సన్నిహిత ఐఏఎస్గానే మెలుగుతూ వచ్చారు. సరే, ప్రభుత్వ నిర్ణయాలను అమలు చేయడమే బ్యూరోక్రాట్గా మా పని అని చెప్పి అనుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళ పరిధికి లోబడి ఆ నిర్ణయాలను అమలు చేయడంలో యాక్టివ్గా పనిచేస్తూ ఉంటారేమో, మనం అలా భావించాల్సి ఉంటుందేమో. ఎనీహౌ మొత్తం మీద అనుకుంటే వైసీపీ నుంచి పోటీ చేస్తారు అని చెప్పి భావించిన ఈయన వైకాపా అవకాశం ఇవ్వకపోయేసరికి తానైతే కొత్త పార్టీని ప్రకటించుకున్నారు. కనీసం తాను పోటీ చేసిన చోటైనా ఎంతవరకు ప్రభావం ప్రభావం చూపించగలుగుతారు అనేది చూద్దాం.